మరి ఈ మూడు అబద్ధాల్లో ఏ అబద్ధం దగ్గర నువ్వు ఉండిపోయావో నాకు తెలియదు. ఒకవేళ మూడో దాని దగ్గర ఉంటే నేను కృంగిపోయాను, నా జీవితం బాగుపడదు అనుకుంటే ఈరోజు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. బైబిల్లో ఉన్న దేవుడికి ప్రపంచానికి ఉన్న ఒకే ఒక తేడా, ప్రపంచం యూజ్ అండ్ త్రో, కానీ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు పడేసినోడిని దగ్గరికి తీసుకొచ్చి బాగు చేసుకుంటాడు. నిన్ను లోకం పడేసిందేమో, మీ ఇంట్లో వాళ్ళు పడేశారేమో, మీ స్నేహితులు పడేశారేమో, కానీ దేవుడు మాత్రం మిమ్మల్ని పడేలా, మిమ్మల్ని దగ్గరికి తెచ్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. థియోడర్ విలియమ్స్ ఒక గొప్ప ప్రసంగికుడు ఉండేవాడు. ఇండియన్ ఎవాంజలికల్ మిషన్ IEMకి వ్యవస్థాపకుడు. అద్భుతమైనటువంటి వర్తమానాలు ఇచ్చేవాడు, అద్భుతం. నా చిన్నప్పుడు ఆయన వాక్యాలు నన్ను పెంచాయి. రేడియో శ్రీలంకలో వచ్చాయి. ఒకరోజు నా గుండె ఆగిపోయే వర్తమానం విన్నాను. ఏ పెద్దోడాయన ఈ వర్తమానం నేను విన్నప్పుడు 58-60 సంవత్సరాల మధ్యలో ఉన్నాడు. ఆయన మీటింగుల్లో పాట పాడే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని బయటపడింది. తన భార్య వాళ్ళిద్దరూ లోనున్నప్పుడు గదికి తాళం వేసి పెద్దలందరినీ పిలిపించి చూపించింది. ఆ తర్వాత 2 ఏళ్ళు ఆయన ప్రసంగాలు చేయలే. అతన్ని దేవునితో గడపండి, మీ జీవితాన్ని సరిచేసుకోండి అన్నారు. ఆయన అలాగే చేశాడు. 2 ఏళ్ళు కాదు, 4 ఏళ్ళు. 4 ఏళ్ల తర్వాత విశాఖపట్నంలో ఒక మీటింగ్లో మాట్లాడటానికి వచ్చాడు ఆయన. ఒకే ఒక వర్తమానం ఇచ్చాడు. కీర్తనలు 51 తీసుకొని వర్తమానం ఇచ్చాడు. దావీదు బెత్షెబాతో పట్టుబడిన తర్వాత, నాతాను పట్టుకున్న తర్వాత దావీదు పశ్చాత్తాపంతో రాసిన కీర్తన. ఆ కీర్తన ఆధారం చేసుకుని ఆయన వర్తమానం చెప్తూ దానికి ఇచ్చిన టైటిల్ నాకు బాగా అనిపించింది. ఆయన ఏమన్నాడు తెలుసా? Failure is not final with God.
ఓటమి, మన జీవితంలో వచ్చే ఓటమి దేవుని విషయంలో, దేవుని యొక్క దృష్టిలో అంతము కాదు. నువ్వు ఈరోజు పడిపోయాము, ఈరోజు ఓడిపోయాము. ఓడిపోవటం అంటే ఏంటి చెప్పంటారా? చిన్న చిన్న ఉదాహరణలు. ప్రతిరోజు బైబిల్ చదువుదాం అనుకున్నాం, 5 రోజులు చదివావు, ఆరో రోజు చదవలేదు, ఓడిపోయావు. నువ్వు ఓడిపోయావు. 4 రోజులు ఎక్సర్సైజ్ చేద్దాం అనుకున్నావు, చేసావు, 5వ రోజు చేయలేదు, ఓడిపోయావు. డిప్రెషన్ వస్తుంది, ఛా ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు. ఇంకా కొంచెం సీరియస్ అయితే బ్లూ ఫిలిమ్స్ చూసే అలవాటు ఉంది, కష్టపడి బిగపట్టుకొని ఆపుకున్నావు 10 రోజులు, 11వ రోజు చూసావు, ఓడిపోయావు. ఇలాంటివి ఎన్నైనా చెప్పొచ్చు, చిన్న చిన్న విషయాలు. ఫేస్బుక్స్లో రీల్ ఒకటి చూద్దాం అనుకుంటావు, కానీ 2 గంటలు చూస్తావు, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, ఆగదు. ఒకరోజు ప్రభువా నేను ఇంకా చూడను అని అన్నావు, 2 రోజులు బిగపట్టుకున్నావు, 3వ రోజు బిగపట్టుకోలేకపోయావు, నా వల్ల కాదు ఇది. అది ఫెయిల్యూర్ అంటే. ఒకవేళ ఆ విధంగా ఫెయిల్యూర్ అని అనిపించినట్లయితే మీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాను.